Nava Bharat నిర్మాణ రూపశిల్పికి ఘన నివాళి. మాజీ ప్రధాని మన్మోహన్ మరణంపై కన్నీరు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం ఏమిటంటే, ఒక మహానాయకుడి జీవితంలో ఎన్నో అక్షరాలు, తరాలు అంకితమయ్యే కథ. ఇది మనం ఎప్పటికీ మర్చిపోలేని ఒక కష్టమైన సమయం. మనమందరం అభివృద్ధి, శాంతి, సమాజాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకుడిగా గుర్తించిన మాజీ ప్రధాని Manmohan Singh గారు ఈరోజు మన మధ్యలో లేరు. ఈ వీడియోలో మనం ఆయన జీవితం నుండి, ఆయన చేసిన అద్భుతమైన సేవల నుండి, ఆయన పాలన విధానాలు, ఆర్థిక విప్లవాలు, అంతర్జాతీయ పరిమాణాలపై ఆయన చూపిన దృఢమైన దృక్పథం గురించి మాట్లాడుకోబోతున్నాం. Manmohan Singh గారు ఎవరు? ఆయన జీవితం మనందరికీ ఎంత ప్రేరణ ఇచ్చిందో, ఆయన ప్రజాసేవలు మన జ్ఞాపకాల్లో ఎప్పటికీ నిలిచిపోతాయి. ఈ రోజు మనం ఆయన గురించి జ్ఞాపకాలు మాత్రమే చెప్పుకోవడం కాదు, ఆయన చూపిన దారిని ఎప్పటికీ గౌరవించాలి. ఈ వీడియోలో మనం ఆయన జీవితం నుండి ఈ రోజు ఆయన మరణంపై మనమందరి మనసులో వచ్చే భావోద్వేగాలను తెలుసుకుందాం. ఈ రోజు ఆయన మన మధ్యలో లేరు, కానీ ఆయన జీవితం మనకు ఎప్పుడూ స్ఫూర్తిగా నిలుస్తుంది. ఈ వీడియోలో మనం ఆయన అద్భుత జీవితాన్ని స్మరించుకుందాం. Manmohan Singh భారతదేశ ప్రధానమంత్రి. వీరి జననం సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై రెండులో గాహ, పశ్చిమ పంజాబ్లో జన్మించారు. గౌరవనీయమైన ఆర్థికవేత్త మరియు భారతదేశపు మొదటి సిక్కు ప్రధానమంత్రి అయిన Manmohan Singh భారతదేశ ఆర్థిక వ్యవస్థను మార్చడంలో కీలక పాత్ర పోషించారు. Manmohan Singh రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. Manmohan Singh తొంభై రెండు సంవత్సరాల వయసులో మరణించారు. భారతదేశపు మొదటి సిక్కు ప్రధానమంత్రిగా మరియు భారతదేశ ఆర్థిక వ్యవస్థ చూసిన ప్రధాన పరివర్తన కారణంగా ఒక నిర్దిష్ట పీఠంపై ఉంచబడ్డారు. Manmohan Singh తన విద్యను పంజాబ్ విశ్వవిద్యాలయంలో ప్రారంభించారు. వరుసగా పంతొమ్మిది వందల యాభై రెండు మరియు పంతొమ్మిది వందల యాభై నాలుగులో తన బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ మరియు ఎకనామిక్స్లో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీలను అందుకున్నారు. ఇక్కడి నుంచి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వచ్చి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎకనామిక్స్లో ఫస్ట్ క్లాస్ ఆనర్స్ డిగ్రీని డీఫిల్తో పోస్ట్ గ్రాడ్యుయేట్ వర్క్ అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో నఫీల్డ్ కాలేజ్ ఆక్స్ఫర్డ్ నుండి డీఫిల్తో పోస్ట్ గ్రాడ్యుయేట్ వర్క్ అందుకున్నారు. అతని ప్రారంభ కెరీర్లో Punjab University, Delhi School of Economics మరియు U N Conference and Trade and డెవలప్మెంట్లో అధ్యాపక వృత్తిని కొనసాగించారు. అతని రాజకీయ జీవితం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారుగా ప్రారంభించబడింది. తర్వాత ఆయన ఆర్థిక మంత్రిత్వ శాఖలో ముఖ్య ఆర్థిక సలహాదారుడిగా మరియు కార్యదర్శి వంటి ముఖ్యమైన పదవులను అధిరోహించారు. అనేక విధాలుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు ఆర్థిక మంత్రిగా ఉన్న సమయంలో సింగ్ ఆర్థిక విధానాలు భారతీయ ఆర్థిక శాస్త్రాన్ని మార్చాయి. ఆర్థిక వ్యవస్థ వినాశకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఆర్థిక వ్యవస్థను సరళీకరించడం, రూపాయిని చౌకగా చేయడం, పన్ను భారాలను తగ్గించడం మరియు భారతదేశంలోకి విదేశీ పెట్టుబడులను ప్రోత్సహించడం వంటి తీవ్రమైన సంస్కరణలను సింగ్ సమర్పించారు. రెండు వేల నాలుగులో భారత జాతీయ Congress పార్లమెంటరీ ఎన్నికలలో విజయం సాధించింది మరియు సోనియా గాంధీ సింగ్ను ప్రధానమంత్రిగా నియమించారు. ఆ సమయంలో సింగ్ ప్రభుత్వం సమ్మిళిత వృద్ధిని మరియు పేదరికం తగ్గింపును సాధించింది. అయితే అతని ఐదు సంవత్సరాల కాలంలో సగటున ఏడు పాయింట్ ఏడు పర్సెంట్ వృద్ధిని సాధించడానికి ఆర్థిక వృద్ధిని కొనసాగించింది. సింగ్ రెండు వేల తొమ్మిదిలో తిరిగి ఎన్నికయ్యారు. అయితే ద్రవ్యోల్బణం మరియు అవినీతి కుంభకోణాల వంటి సమస్యలు అతని పరిపాలన విశ్వసనీయతను దెబ్బతీశాయి. లక్షలాది మంది ప్రజలు పేదరికం బారి నుండి విముక్తి పొందారు మరియు భారతదేశం నాయకుడిగా విజయం సాధించడంలో ప్రధాన ప్రపంచ ఆర్థిక శక్తిగా అవతరించింది. అతని ప్రభుత్వం యొక్క కొన్ని మైలురాయి చట్టాలు పౌరులకు ఆహారం, విద్య, పని మరియు సమాచారంపై హక్కులను పొందుపరిచాయి. ఈ విజయాలన్నీ ఉన్నప్పటికీ అతని తరువాతి సంవత్సరాలలో వివాదాలు అతనిని మరియు అతని ప్రభుత్వాన్ని వెనుకకు నెట్టాయి. ఇతర వాటిలో టూ జీ స్పెక్ట్రమ్ కేటాయింపు కుంభకోణం మరియు ఆరోపణలు ఉన్నాయి. తన కెరీర్లో ఎన్నో అవార్డులు అందుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అతనికి భారతదేశం యొక్క రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ లభించింది. సింగ్ ఆర్థిక శాస్త్రానికి చాలా కీలకమైన కృషి చేశారు మరియు భారతదేశం మరియు వెలుపల అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులలో ఒకరిగా అంతర్జాతీయంగా గుర్తింపు పొందారు. డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాటికి డాక్టర్ Manmohan Singh తొంభై రెండు సంవత్సరాల వయసులో కన్నుమూశారు. అతని మరణం భారత రాజకీయాలు మరియు ఆర్థిక శాస్త్రానికి ఒక శకానికి ముగింపు పలికింది. భారతదేశం యొక్క అభివృద్ధికి మరియు దేశంపై శాశ్వత ప్రభావాలను చూపిన ఆర్థిక సంస్కరణలకు ఆయన చేసిన గాఢమైన కృషికి అతనిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున మాజీ ప్రధాని Manmohan Singh మరణం భారతదేశమంతటా తీవ్ర విషాదాన్ని మరియు ప్రతిబింబాన్ని రేకెత్తించింది. భారతదేశ ఆర్థిక సంస్కరణలు మరియు పాలనకు సింగ్ చేసిన గణనీయమైన కృషిని గుర్తిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ మరియు Congress అధికారులతో సహా వివిధ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు ఆయనకు నివాళులర్పించారు. సోషల్ మీడియా అంతటా అతని సమగ్రతను మరియు ప్రశాంతమైన నాయకత్వ శైలిని హైలైట్ చేశారు. విస్తృతమైన సంతాపం సమకాలీన భారతదేశాన్ని రూపొందించడంలో సింగ్ యొక్క కీలక పాత్రకు భారతీయ గుర్తింపును ప్రతిబింబిస్తుంది. ఇది భారత రాజకీయాల్లో ఒక శకం ముగిసినట్లు సూచిస్తుంది. డాక్టర్ Manmohan Singh భారతదేశ ఆర్థిక మరియు రాజకీయ రంగానికి ఆయన చేసిన కృషి యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే అతని ప్రముఖ కెరీర్లో అనేక అవార్డులు మరియు గౌరవాలతో సత్కరించారు. అత్యంత ముఖ్యమైన అవార్డులలో కొన్ని పద్మవిభూషణ్, ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అందుకున్న భారతదేశపు రెండవ అత్యున్నత పౌర పురస్కారం. జవహర్లాల్ నెహ్రూ బర్త్ సెంటనరీ అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇండియన్ సైన్స్ Congress నుండి అందుకుంది. Finance Minister of the Year, Euromoney మరియు ఆసియా మనీ రెండు అతనికి వరుసగా పంతొమ్మిది వందల తొంభై మూడు మరియు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అవార్డులు అందించాయి. లైఫ్ టైం అచీవ్మెంట్ గౌరవం ఆర్థిక మరియు రాజకీయ జీవితంలో ఆయన చేసిన సేవలకు గాను రెండు వేల ఇరవై మూడులో India to U K Achiever Honours ద్వారా ప్రదానం చేయబడింది. అతను కేంబ్రిడ్జ్ మరియు ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయాలతో సహా ప్రముఖ సంస్థల నుండి గౌరవ డాక్టరేట్లను అందుకున్నాడు. అతను ఇంకా అనేక అంతర్జాతీయ ప్రశంసలను గెలుచుకున్నాడు. Manmohan Singh గురుశరణ్ కౌర్ను వివాహం చేసుకున్నారు మరియు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అతను తన స్వభావంలో చాలా నిరాడంబరుడు మరియు పాలనా విధానంలో పండితుడు. అతను పదవిని విడిచిపెట్టినప్పటికీ సింగ్ భారత రాజకీయాల్లో ప్రభావవంతమైన వ్యక్తిగా మిగిలిపోయాడు. సింగ్ వారసత్వం భారతదేశాన్ని ప్రభుత్వ నియంత్రిత ఆర్థిక వ్యవస్థ నుండి మరింత మార్కెట్ ఆధారిత విధానం వైపు మళ్లించడంలో అతని పాత్ర ద్వారా గుర్తించబడింది. అతని సంస్కరణలు భారతదేశాన్ని ఆర్థిక పతనం నుండి రక్షించడమే కాకుండా స్థిరమైన వృద్ధికి మరియు ప్రపంచ సమగ్రతను పెంచడానికి పునాది వేసింది. అతని పదవీ కాలంలో పెంపొందించిన వ్యవస్థాపక సంస్కృతి అభివృద్ధి చెందుతున్న మధ్యతరగతి మరియు పెరిగిన వినియోగదారులతో శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థకు దారితీసింది. భారతదేశ ఆర్థిక దృశ్యాన్ని పునర్నిర్మించడం, సరళీకరణను ప్రోత్సహించడం మరియు లక్ష్య కార్యక్రమాల ద్వారా సామాజిక సవాళ్లను పరిష్కరించడంలో Manmohan Singh విధానాలు అత్యంత ముఖ్యమైనవి. అతని పదవీకాలం తరచుగా అభివృద్ధి చెందుతున్న ప్రపంచ ఆర్థిక శక్తిగా మారే దిశగా భారతదేశాన్ని ఒక మలుపు తిప్పింది. భారతదేశం మాజీ ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు మృదు స్వభావి ఆర్థికవేత్త డాక్టర్ Manmohan Singh గారికి ఘన నివాళులు. మీ ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ Kick Media యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.